అన్న ఎలా ఉన్నావు అన్నా బాగున్నాను తమ్ముడు నువ్వెలా ఉన్నావు బాగున్నానన్నా సర్లే సరే అన్న ఎస్ సార్ ఏంటి మూర్తి గారు మీ అమ్మాయి విషయం ఏమైంది సార్ ఇంజనీరింగ్ ర్యాంక్ లిస్ట్లో వచ్చింది ఈ విషయం నాతో ఎందుకు చెప్పలేదు అపార్థం చేసుకోకండి తనకు వచ్చిన ర్యాంక్కి సెంట్రల్ యూనివర్సిటీలోనే అడ్మిషన్ దొరికింది మరి అయితే అక్కడ జరుగుతున్న సంఘటనల గురించి ఆలోచిస్తే ఎలా చేర్చగలను సార్ అలాగే ప్రైవేట్ లో చదివించాలంటే నాలాంటి వాళ్ళకి కష్టం కదా సార్ మీరు దాని గురించి దిగులు పడకండి తనకి ఎక్కడ ఇష్టమో అక్కడ చదివినివ్వండి అలాగే సార్ మూర్తి గారు ఈరోజు సాయంత్రం శ్రీదేవికి కాల్ చేయాలి గుర్తు చేయండి ఖచ్చితంగా సార్ సార్ క్రైమ్ లిస్ట్ లో ఉన్న క్రిమినల్స్ లో యాక్టివ్ సస్పెక్ట్ లో క్రైమ్ జరిగిన రోజు అంటే తొమ్మిది ఎనిమిది రెండు వేల పంతొమ్మిదిలో రామ్ నగర్ జూరి స్టేషన్ లో వచ్చిపోయినోళ్ళు చనిపోయిన వాళ్ళు అయి ఉంటారు సార్ అబౌట్ దీసిటి ఫుటేజెస్ క్రైమ్ స్పాట్ ఆరు వందల మీటర్ ఈస్ట్ డైరెక్షన్ లోనే విద్యారణ్యపురం పెట్రోల్ బంక్ ఉంది అండ్ రెండున్నర కిలోమీటర్ ముందే బంగారుపేట టోల్ గేట్ ఉంది సో టోటల్ ఈ పెట్రోల్ బంక్ కి టోల్ గేట్ కి ఇన్ బిట్వీన్ సుమారు త్రీ కిలోమీటర్స్ ఉంటుంది వీటికి మధ్యలో నో బై రోడ్స్ నో రెసిడెన్షియల్ ప్లేసెస్ నో షాప్స్ అండ్ నో యూ టర్న్స్ బట్ సార్ ఇందులో ముఖ్యమైన విషయం ఏమిటంటే నార్మల్ గా ఈ మూడు కిలోమీటర్లు కవర్ చేయడానికి మాక్సిమం త్రీ టు ఫోర్ మినిట్స్ సరిపోతుంది సార్ క్రైమ్ జరిగిన టైం నుంచి వన్ అవర్ లో

క్లయింట్ని కలిసి కేఆర్పురం నుంచి ఇంటికి వస్తున్నాను అప్పుడు టైం సుమారు పన్నెండున్నర అయి ఉంటుంది సార్ ఫ్రంట్లో ఒక లారీ వెళ్తాను సార్ సడన్ బ్రేక్ వేసినప్పుడు బైక్ స్కిడ్ అయ్యి సైన్ బోర్డ్ని గుద్దుకున్నాను సార్ ఐ వాజ్ ఇంజర్డ్ రోడ్ సైడ్కి వెళ్ళి పడిపోయింది సార్ అక్కడే కొద్ది దూరంలో ఓ సంఘటన చూశాను సార్ వాళ్ళు నలుగురు ఉన్నారు సార్ కార్లోంచి బాడీ తీసి పెట్రోల్ పోసి తగిలెట్టడం నేను చూశాను సార్ వాళ్ళని నువ్వు చూస్తే కనిపెట్టగలవా ఇట్స్ వెరీ ఇంపార్టెంట్ ఆ నలుగురు కల్పర్స్ లో ఎవరినైనా ఎక్కడైనా చూసినట్టు గుర్తుందా లేదు సార్ నేను ఎప్పుడు వాళ్ళని చూడలేదు బండి నంబర్ ఏదైనా నెంబర్ కనపడలేదు సార్ బట్ అయితే అది ఓ బ్లాక్ డిజైర్ అనుకుంటారు సార్ సార్ ఆ రోజు మిస్ అయిన రెండో వెహికల్ దట్ ఆల్సో ఏ బ్లాక్ షిప్ డిజైన్ ఈ విషయాన్ని సమీర్కి ఇన్ఫార్మ్ చేయమని చెప్పండి సార్ చూసావా సార్ ప్లైట్ బస్టాండ్ సార్ రిలేటెడ్ ఇట్ యా యా ఇట్ ఐ విల్ డూ ఇట్ సార్ ఫారెన్సిక్ టీం పంపించిన ఫింగర్ ప్రింట్స్ లో ఒకటి మన క్రైమ్ లిస్ట్ లో ఒక దానికి మ్యాచ్ అవుతోంది అండ్ వాళ్ళు ఇప్పుడే పంపించారు సార్ విటో ఐ థింక్ అహ్మద్ వినీత్ కుమార్ దశావత్ గోపాల్ శర్మ వీళ్ళు నలుగురు నాలుగు ఊళ్ళకి చెందిన వాళ్ళు శివరాజ్పేట లోకల్ స్టేషన్స్ లో ట్వెల్వ్ కేసెస్ లో సస్పెండ్ వీళ్ళ వృత్తే స్నాచింగ్ తర్వాత లోకల్ స్కూల్స్ లో డ్రగ్స్ గుట్కా ఇవన్నీ సప్లై చేసే మూట ఇవన్నీ చేసి కూడా వీళ్ళు జైల్లో ఉన్నది పద్నాలుగు రోజులు మాత్రమే బట్ ఈ ఇన్సిడెంట్ చివరి తవ్వాలి ఇట్స్ టైం టు లాక్ దిమ్ సార్ అక్కడ నుండి వాళ్ళని ఎత్తుకు రావడం అనేది మనకు పెద్ద సమస్య సార్ సార్ వీళ్ళు ఎన్నో పార్టీల కోసం రౌడీజం చేయడం వల్ల వీళ్ళు ఏం చేసినా బెయిల్లో బయటికి తీసుకొస్తారు అదే సార్ వీళ్ళకున్న కాన్ఫిడెన్స్ సార్ నేను ఆఫీస్ నుండి బయలుదేరుతున్నాను ఎరీ లీజ్ సోఫా నో సార్ నో అప్డేట్ సార్ ఏవైనా అప్డేట్స్ ఉంటే యూ షుడ్ రిపోర్ట్ మీ ఫస్ట్ షూర్ సార్ యూ సార్ ఎక్కడ పెట్టి రెండు వందలు మూడు వందలు ఏమిట్రా ఇక మిగులున్నవి ఇవే నాకిపో రే పోవే రే ఇవ్వమంటున్నారా వచ్చి పో ఇవ్వరా ఇవ్వరా ఏంట్రో ఇవ్వమంటున్నానా రే ఆగరా ఓ డబ్బులు నాకు ఇవ్వమంటున్నానా పోవే రే సచ్చినోడా అలాగే పై చావు చిత్తన్ చిత్తన్ నువ్వు ఇక్కడే ఉండు నేను వెళ్ళి మాట్లాడతాను ఏటక్క కస్టమర్ దొరికాడా ఏంటన్నా ఎందుకు రమ్మనా నేనేం రమ్మలేదురా పాయింట్ వాడి కలిసి రోడ్డు వైపు పరిగెత్తాడు సార్ న్యూస్ మీడియా వాళ్ళు ప్రెస్ వాళ్ళు ప్రశ్నల మీద ప్రశ్నలు వేసి వేధిస్తున్నారు సార్ ఏం చెప్పాలో అర్థం కావడం లేదు సార్ రండి వీళ్ళు జాగ్రత్త మీ ఫోన్లు తీసే టేబుల్ మీద ఎవరయ్యా ఎవరయ్యా విషయం లీక్ చేసింది ఏ సుపీరియర్ ఆఫీసర్ కి ఇన్ఫార్మ్ చేయకుండా చేసిన ఈ ఆపరేషన్ ఎలా లీక్ అయింది డిఏజీ కాల్ నేనేం సమాధానం చెప్పాలి దీని సీరియస్నెస్ తెలియని మీలాంటి వాళ్లతో మూర్తి రేపు హెడ్ క్వార్టర్స్ నుంచి ఫోర్స్ ని పంపించమని చెప్పండి అలాగే సార్ బి అలర్ట్ బీ నో ఆల్ దోర్స్ Been huh? captured by the investigative team from near Shivrajpade colony. 24 days after the crime happened, the police team headed by ACP Sachin Kumar has finally managed to arrest the criminals.